ఈనాటి టంగుటూరు మండల కేంద్రంలో జరుపుకున్నటువంటి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో టంగుటూరు మండల వైఎస్ఆర్సిపి కార్యాలయంలో ప్రెస్ మీట్కి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులకి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఉన్నాము. జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించడం కోసం సంపూర్ణమైన మద్దతు ప్రకటించడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ల ఏబీసీలుగా వర్గీకరించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడిన నాటి నుండి నేటి వరకు అనేక రాజకీయ పార్టీలు ఎన్నికలు వచ్చిన సందర్భంలో ఎస్సీ వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకపోవడంతో ఈరోజు మాదిగ రిజర్వేషన్ అనుకున్నటువంటి లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతా ఉన్నాం. ఈ మధ్య కాలంలో కొంతమంది టీడీపీ గెలుపు మాదిగల గెలుపు అనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళ స్వార్థపరమైన నాయకులుగా మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. మాదిగ సమాజం ఒకసారి ఆలోచించాలి. 2014 ముందు చంద్రబాబు నాయుడికి మాదిగలందరూ అండగా నిలబడితే చంద్రబాబు నాయుడు మన చెప్పు కుట్టి డప్పు కుట్టి కండవ మెల్లేసుకొని జెండా పట్టుకొని వర్గీకరణ చేసి నేనే పెద్ద మాదిగ అవుతానని చంద్రబాబు నాయుడు 2014లో అధికారం వచ్చిన తర్వాత కనీసం మాదిగలకి సముచిత స్థానం కల్పించకుండా మీటింగ్ పెట్టుకునే స్వేచ్ఛను హరించి వేల మంది ఎంఆర్పిఎస్ కార్యకర్తలపై లాఠీ చార్జీలు చేయించి అక్రమ కేసులు బనాయించినటువంటి చంద్రబాబు నాయుడికి మాదిగల మద్దతు లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే NDA కూటమని ఈరోజు ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి వస్తే రాష్ట్రాలన్నింటిలో కల్లా పార్టీ అన్నింటిలో కల్లా ప్రధానంగా మాదిగలు మోసం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి భారతీయ జనతా పార్టీని ఉత్తర భారతదేశంలో ఏ విధంగా అయితే జరుగుతుందో అలాంటి నీచ సంస్కృతిని దక్షిణ భారతదేశంలోకి వస్తే ఈరోజు ముస్లింలు కానీ మైనార్టీలు కానీ క్రిస్టియన్లు కానీ స్వేచ్ఛగా తిరిగే రోజులు కూడా వాళ్ళు తీసుకురారని చెప్పి వాళ్ళ కఠినమైనటువంటి గుణపాఠం చెప్పే విధంగా ఓటుతో బుద్ధి చెప్పాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంకొక కొత్త నాటకానికి తెరలేపాడు. జిల్లాల వారీగా ఎస్సీ వర్గీకరణ చేస్తానని మళ్ళా కొత్త నాటకం తెరలేపాడు. పార్లమెంట్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణని, సుప్రీంకోర్టులో తీర్పు రిజర్వ్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణని జిల్లాల వారీగా చేస్తానని ఒక మోసపూరితమైన వైఖరిని మళ్ళా తీసుకెళ్లే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అలా చంద్రబాబు నాయుడికి సాధ్యమైద్దా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము గతంలో 2014లో చంద్రబాబు గెలిచిన తర్వాత మేము ఎస్సీ వర్గీకరణ చేయటం కోసం రాస్తారోకోలు ధర్నాలు చేస్తున్న సమయంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఒక ఉద్యమాన్ని పక్కదారి పట్టించే విధంగా నేను 25 జీవో తీసుకొస్తానని చెప్పి ఆ రోజు రాష్ట్రంలో 25 జీవో అని చెప్పి ఒకటి విడుదల చేశారు. ఆ జీవో అర్థం ఏంటంటే ఎస్సీల్లో ఉండబడిన లోన్లు మొత్తం కూడా మాలలకి మాదిగలకి జనాభా దామాష ప్రకారం పంచాలని చెప్పి తీసుకొచ్చిన జీవో, ఆ జీవో అమలు చేయకపోయేసరికి ఆ జీవో ఎందుకు అమలు చేయమని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ధర్నాలు చేస్తే మళ్ళా మమ్మల్ని ఆ జీవో అమలు చేయలేని అడిగినందుకు అక్రమ కేసులు బనాయించి మా మీద కేసులు కట్టిన సందర్భం ఈరోజు మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇకపోతే కొండేపి విషయానికి వస్తే, కొండేపి విషయంలో కొండేపిలో పోటీ చేస్తున్నటువంటి మనువాద NDA కూటమి అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించాలని మానవత్వం కలిగినటువంటి ఆదిమూల సురేష్ గారిని అత్యధిక అఖండ మెజార్టీతో ఓట్లు వేసి ఈ నియోజకవర్గ ప్రజలు, ముస్లిం మైనార్టీ, బీసీలు, ఓసీలు అందరూ కలిసి అందరూ మనిషిగా ఆయన భావించి దగ్గర తీసుకొని గెలిపించుకుంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని కూడా మేము తెలియజేస్తా ఈ సందర్భం మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇకపోతే మాదిగలారా ఒకసారి ఆలోచించండి, మాదిగలారా ఒకసారి ఆలోచించండి. మోసగాడి చంద్రబాబు మాటలు విని మళ్ళా మీరు ఓట్లేస్తే అది మాత్రం మనకి ఎస్సీ వర్గీకరణ అంశం అది జరగదని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గత నెల 18 తారీఖున తణుకు దగ్గర ముఖ్యమంత్రి గారిని ఉసిరిపాటి బ్రహ్మయ్య మాదిగ గారు కలిసిన అనంతరం అన్న మాదిగలకు అండగా నిలబడన్నా అని మాట్లాడితే తప్పకుండా బ్రహ్మయ్య అన్న అండగా నిలబడతాం, మాదిగలకే కాదు ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల పక్షాన నేను నిలబడి అనేక రకమైన సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాను. మా ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే మాదిగలకు అండగా నిలబడతాం. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి తీర్పు అనుగుణంగానే మీ మాదిగలు న్యాయం చేసే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఇకపోతే మీరు చూడండి, ఈ దేశ చరిత్రలో కానీ ప్రతిపక్ష నేతలు కానీ ముఖ్యమంత్రులు కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే ఎన్నికల టైంలో వాళ్ళ ఓట్ల కోసమే ఆ స్టేట్మెంట్ ఇస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒకటే చెప్తున్నారు, నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీ ఇంటిలో మంచి జరుగుంటే ఓటేయండి అని చెప్తున్నటువంటి దమ్మున్నటువంటి లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కూడా మనం మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎలక్షన్లో కొండేపి నియోజకవర్గంలో సురేష్ అన్న గారి గెలుపు కొండేపిలో ఉన్నటువంటి క్రిస్టియన్ల గెలుపు, సురేష్ అన్న గారి గెలుపు కొండేపిలో ఉన్నటువంటి దళితుల గెలుపు, సురేష్ అన్న గారి గెలుపు అగ్రవర్ణాల గెలుపు, సురేష్ అన్న గెలుపు పేద వర్గాల గెలుపు. సురేష్ అన్న గారిని మనం గెలిపించుకుంటే కొండేపి నియోజకవర్గంలో అత్యున్నతమైనటువంటి అభివృద్ధి సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు అన్న గెలుపు కోసం కృషి చేస్తూ, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారిని కూడా ఏడు నియోజకవర్గాల్లో ఉండబడినటువంటి ఓటర్లు అత్యధిక మెజార్టీతో ఆయన గెలిపిస్తే అత్యంత జగన్ గారి కుటుంబానికి దగ్గర ఉండబడిన వ్యక్తి మన ఏడు నియోజకవర్గాల పార్లమెంటు పరిధిలో అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున, ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి తరపున పిలుపునిస్తా ఉన్నాం.